నమస్తే అండి, నేను rajak. వైసీపీ పార్టీలో మిగిలిన నాయకులు, మిగిలిన కార్యకర్తల మాటలు ఒక ఎత్తు అయితే సజ్జల రామకృష్ణారెడ్డి గారి మాటలు ఒక ఎత్తు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన మాట్లాడే ప్రతి మాట కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడకుండా ఈయన చేత మాట్లాడిస్తున్నారు అనేది చెప్పేటటువంటి మాట. అంటే ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా నిన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్లోనో లేకపోతే ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడిన మాటలో అసహనం చూసిన తర్వాత నాకైతే ఒకంత ఆశ్చర్యాన్ని గురి చేసింది. ఈయన కూడా ఆఖరి రాగం పాడేశారా అనేది. ఎప్పుడు కూడా ఒకటే మాట, సైలెంట్గానే ఉండొచ్చు కానీ కార్యకర్తల మనోధైర్యాన్ని దెబ్బతీయకూడదు. ఇప్పుడు వైసీపీ పార్టీ నేతలంతా చేస్తుంది అదే ఇంచుమించు. మనందరికీ తెలిసిందే, ఎలక్షన్స్ రోజున ఏ స్థాయిలో కొట్లాటలు కొట్టుకున్నారో చూసాం. ఆ రోజునే చెప్పారు, టీడీపీ పార్టీ వాళ్ళు మా మీదకి వచ్చేస్తున్నారు, టీడీపీ పార్టీ వాళ్ళు పోరంకిలో కొట్టుకున్నారు, టీడీపీ పార్టీ వాళ్ళు గన్నవరంలో కొట్టుకున్నారు, టీడీపీ పార్టీ వాళ్ళు రాయలసీమలో కొట్టుకున్నారు, టీడీపీ పార్టీ వాళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళు వచ్చేసి మన మాచర్లలో కొట్టుకున్నారు. ఆహా, పూర్తిగా కొట్టుకోవడం కొట్టుకోవడం అయిపోయింది, రాళ్లతో, గర్రలతో, బద్దెలతో, దేని పడితే దాంతో. ఆ రోజు కూడా కొంచెం దెబ్బతింది స్థైర్యం, సరే అయిపోయింది. ఆ తర్వాత వైసీపీ నాయకులు మాట్లాడుతున్న మాట తీరు ఏదైతే ఉందో నిజంగా ఆ పార్టీ కార్యకర్తలు ఈ రోజున సందిగ్ధతలో పడిపోతున్న పరిస్థితి. వైసీపీ పార్టీ నుంచి అంబటి రాంబాబు గారు బయటకు వచ్చారు. ఆయన కూడా మాకు ఇక్కడ రిగ్గింగ్ జరిగిందంట, ఇక్కడ పోలీసులు సపోర్ట్ చేయలేదు, ఇక్కడ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకున్నారు, ఈవీఎంలు పగలగొట్టారు, మా వైపు ఎలక్షన్ కమిషన్ లేదు, టీడీపీ పార్టీ వైపు ఉందని చెప్పేసి ఒక రాగం అందుకున్నారు. ఆ తర్వాత పేర్ని నాని గారు నాని గారు కూడా వచ్చారు. పేర్ని నాని గారు కూడా వచ్చి ఇంచుమించు సేమ్ రాగం పాడారు. మాకు అనుకున్నంత స్థాయిలో టీడీపీ పార్టీ కోసమే ఎలక్షన్ కమిషన్ బంద్ చేసిందని, టీడీపీ పార్టీ కోసం వాళ్ళు బంద్ చేశారు, వీళ్ళు బంద్ చేశారంటూ ఆయన మాట్లాడడం జరిగింది. ఇక్కడ కూడా అయిపోయింది. ఆ తర్వాత మన అనిల్ కుమార్ యాదవ్ గారు. సో అనిల్ కుమార్ యాదవ్ గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాలి, ఎందుకంటే ఆయన చాలా ఎనర్జెటిక్ మనిషి, చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. సరే, ఓటమిలు గెలుపులు సర్వసాధారణం, తన లైఫ్లో కూడా చూసుంటాడు. అలాంటి మనిషి కూడా ఈ ఎలక్షన్కి సంబంధించి ప్రెస్ మీట్లు పెట్టిన నేపథ్యంలో ఆయన మాట్లాడిన మాట తీరు చూసిన తర్వాత కూడా నాకు ఒకంత ఆశ్చర్యానికి గురైన పరిస్థితి. నిజంగా ఈయననే ఇలా మాట్లాడుతున్నారు, ఆయనలో కూడా బేస్ తగ్గిపోయింది. ఆ తర్వాత రోజారెడ్డి గారు, రోజారెడ్డి గారు ప్రెస్ మీట్ మీదకి వచ్చి నా వాళ్లే నాకు సహకరించలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఎయిర్పోర్ట్లో కనపడితే అందరూ ఆయన కాళ్ళకు దండాలు పెడతారు, ఈ రోజున అలాంటి మనుషులంతా కూడా వచ్చి నన్ను ఓడించడం కోసం అని చెప్పేసి పూర్తి స్థాయిలో పనిచేశారు అని చెప్పేసి ఆమె చెప్పినటువంటి పరిస్థితి. ఇలా ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, ఈ రోజున సజ్జల రామకృష్ణారెడ్డి గారు, నిన్న పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు. పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఎవరో కాదు, chandrababu నాయుడు అరెస్ట్లో కీలక పాత్ర పోషించినటువంటి వైసీపీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి అడిషనల్ అడ్వకేట్ జనరల్. ఆయన నిన్న బాధపడిన తీరు చూస్తుంటే అంత పెద్ద ఆయన, అంత పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, అడ్వకేట్ అడిషనల్ అడ్వకేట్ జనరల్ అంటే మామూలు విషయం అయితే కాదు, అంత చిన్న చితక పదవి అయితే కాదు. ఆ స్థాయి ఉన్నటువంటి వ్యక్తి కన్నీళ్లు పెట్టుకొని పవ మనం జగన్మోహన్ రెడ్డి గారు రాకపోతే కనుక చాలా ఇబ్బందులు పడిపోతారు, ఆయన ఇబ్బందులు గురి చేసేస్తారు, చాలా అంటే ఎన్ని రకాల ఇబ్బందులు క్రియేట్ చేయాలి అన్నీ చేసేస్తారు అన్నట్లు ఆయన కన్నీళ్లు పెట్టుకుని ఏడ్చిన పరిస్థితి.
అదొకటి. ఇక అల్టిమేట్గా మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు నిన్న మాట్లాడిన మాట విన్న తర్వాత నేను ఒకంత ఆశ్చర్యపోయినా అనమాట. ఎందుకంటే chandrababu నాయుడు గురించి ఆయన ఎలివేషన్స్ ఇస్తున్నారో లేకపోతే దించాలని మాట్లాడారో నాకు అర్థం కాలేదు, కానీ అది ఎలివేషన్ మాదిరిగానే ప్రజల్లోకి వెళ్ళింది, వైసీపీ పార్టీ కార్యకర్తల్లోకి వెళ్ళింది. నిజంగా వాళ్ళ గుండెల్లో మంట పుట్టిస్తున్న మాటలు అవే. ఏమని మాట్లాడుతున్నారు? chandrababu నాయుడు గారు నరేంద్ర మోడీ గారిని కూడా కిందకు దించగలుగుతారు, నరేంద్ర కేంద్ర ప్రభుత్వాన్నిపై కూడా యుద్ధం ప్రకటించి యుద్ధం చేయగలుగుతారు. ఇలాంటి మాటలు ఏవైతే ఉంటాయో అవి కార్యకర్తల్లో మన ఏదైతే మన గెలుస్తామనే ఆశలు ఉంటాయో ఆశలన్నింటినీ కూడా సన్నగిల్చేటటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. ఈ రోజున వైసీపీ పార్టీ తరఫున ఉన్నటువంటి కొంతమంది ఎనలిస్టులు మాత్రమే pawan kalyan ఓడిపోతారని, హిందూపురంలో మన బాలకృష్ణ గారు ఓడిపోతారని, కుప్పంలో మన బాబు గారు ఓడిపోతారని, మంగళగిరిలో మన లోకేష్ గారు ఓడిపోతారని ప్రచారం చేస్తున్నారు తప్ప ఆల్మోస్ట్ నేను చెప్తున్నా కదా, టీవీ ఛానల్స్ కూడా ఆల్మోస్ట్ టర్న్ అయిపోయినాయి. మీకు అర్థం కావట్లేదు అనుకుంటా. చూడండి డిబేట్లు చూడండి. నిన్న మొన్నటి వరకు వైసీపీ పార్టీ లీడర్లు ఆ టీవీ ఛానల్లో కూర్చొని ఇష్టం వచ్చినగా జనసేన పార్టీ నాయకుల్ని గుండెల్లో గుద్దుతాం, ఇంకెక్కడో గుద్దుతాం అంటే వాళ్ళిద్దరి మధ్య ఒక వర్సెస్ అని చెప్పి అగ్ని రాజేస్తా చక్కగా విఎఫ్ఎక్స్ వాడేసి వెనకాల బ్యాక్గ్రౌండ్ పెట్టి ఇష్టం వచ్చినట్టు చేసినటువంటి టీవీ ఛానళ్ళు ఈ రోజున ఆడియోలు డిలీట్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో అర్థమవుతుంది కదా, ఆల్మోస్ట్ పరిస్థితులు అనేవి తారుమారైనవి. టీవీ ఛానల్లో ఒక ఒక డిబేట్లో కొన్ని వీడియోలు కూడా డిలీట్ చేస్తున్నటువంటి పరిస్థితి. మీకు అంటే ఆల్మోస్ట్ సర్వేలన్నీ కూడా వ్యతిరేకంగా ఉన్నాయి, వ్యక్తులంతా వ్యతిరేకంగా ఉన్నారు, పార్టీలో ఉన్నటువంటి మెయిన్ లీడర్స్ కూడా వ్యతిరేకంగా మారితే దాని పరిస్థితులు మామూలుగా ఉండదు. నేను దీనికి ప్రత్యక్ష ఎగ్జాంపుల్ ఇంకోటి చెప్తా. సీఎం రమేష్ గారు ఒక ఏబిఎన్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ, రాధాకృష్ణ గారు చేశారు ఆ ఇంటర్వ్యూలో ఒక మాట అన్నారు, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం నా ఇబ్బందులు పడ్డానికి అంటే బీఆర్ఎస్ పార్టీ లాక్కోవడానికి వంద రోజులు పట్టిద్దాము, కానీ వైసీపీ పార్టీని లాక్కోవడానికి వంద గంటలు చాలు వాళ్ళు ఓడిపోతే కనుక అని చెప్పి మన సీఎం రమేష్ గారు చెప్పారు. ఆయన సీఎం రమేష్ అంటే సీఎం కంటే ఎక్కువ బేసిక్గా అంటూ ఉంటారు. ఎందుకంటే ఆయన నరేంద్ర మోడీని నరేంద్ర మోడీ గారిని కూడా తన ప్లేస్కి తెప్పించి ప్రచారం చేయించుకోగల సమర్థుడు. I mean అంటే టాప్ లీడర్స్ ఎవరైనా సరే వాళ్ళందరినీ కూడా తను ఎక్కడైతే పోటీ చేస్తాడో ఆ నియోజకవర్గానికి తెప్పించుకోగల సమర్థుడు, ఎంతైనా చేసుకోగల సమర్థుడు. సో ఆయన గురించి అందరికీ తెలిసిందే. రీసెంట్గా జరిగింది కదా ఒక డిబేట్లోనే అంబటి రాంబాబు గారిని ఏ స్థాయిలో అన్నాడు, నేను తలుచుకుంటే కనుక నువ్వున్న ప్లేస్లో నుంచి కూడా లెగిసి బయటికి వెళ్ళలేవు. సో పబ్లిక్గా ఆ స్థాయిలో మాట్లా మాట్లాడగలిగేటటువంటి వ్యక్తి అనమాట. ఆయన చెప్పేశాడు మాటల మధ్యలో, వంద గంటలు చాలు వైసీపీ ఓడిపోతే ఆ పార్టీ మొత్తాన్ని కూడా లాగేసుకోవడానికి, ఆ పార్టీలో ఉన్న నేతలన్నీ జంప్ జంప్ అవడానికి అని చెప్పేసి.
ఇది పరిస్థితి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు నిన్న chandrababu నాయుడు గారికి ఇచ్చినటువంటి ఎలివేషన్స్ చూసిన తర్వాత నాకు నవ్వాలో ఎడవాలో అర్థమైతే కాలేదు. మరి ఎందుకు అలాంటి ఎలివేషన్స్ ఇస్తున్నారో, దేనికోసం ఇస్తున్నారో తెలియట్లేదు. బట్ అసహనం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అది కార్యకర్తలోకి స్పష్టంగా వెళ్తుంది. అది కనుక వెళ్తే కనుక చాలా పార్టీ మనుగడే ప్రశ్నార్థకం అయ్యే పరిస్థితులు కూడా రాబోతున్నాయి, వచ్చే అవకాశాలు కూడా స్పష్టంగా అయితే ఉంటాయి. సో ఇందులో భాగంగానే ఇంకా పిఠాపురం వైపు డైవర్షన్ పాలిటిక్స్ మొదలెట్టారు. పిఠాపురంలో pawan kalyan ఓడిపోతాడో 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 ఓడిపోతాడో, ఇది పరిస్థితి. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మనం కూడా ఏంటంటే అట్లీస్ట్ డైవర్షన్ చేసుకోవాలా. ఎవరో ఒక ఆయన చెప్పాడు, ఒక సర్వే చేసేటటువంటి వ్యక్తి, ఎవరో ఒక టీడీపీ లీడర్ లేకపోతే టీడీపీ కార్యకర్త, టీడీపీ నాయకుడు అనుకుంటా, ఒక ఆయన మాట్లాడాడు. ఏమని చెప్పాడంటే వైసీపీ పార్టీ కష్టకాలం వచ్చిన ప్రతిసారి వాళ్ళు వ్యూ అవలంబించే వ్యూహం ఏంటంటే డైవర్షన్. అంటే అప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ఏదైనా వస్తే కనుక, వరస్ట్ కండిషన్ ఏదైనా వస్తే కనుక దాన్ని డైవర్ట్ చేయడం కోసం అని చెప్పేసి దేన్నో కూడా తెరపైకి తీసుకొస్తారనేది ఆయన చెప్పినటువంటి మాట. సో ఇప్పుడు అల్టిమేట్గా చూసుకుంటే కనుక ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కేడర్లో అనాసక్తి క్లియర్గా వెళ్తుంది. దీన్ని కంట్రోల్ చేసుకోకపోతే మాత్రం పార్టీ మనుగడే ప్రశ్నార్థకమయ్యే అవకాశాలు ఉన్నట్లుగా రాజకీయ విశ్లేషకులు మాట్లాడడం అయితే జరుగుతుందన్నమాట. ఇంకా క్లియర్గా చెప్పాలంటే రాష్ట్ర రాజకీయాల్లో మరికొన్ని రోజుల్లో పెను సంచలనాలు జరగబోతున్నాయి. అవి ఎటైనా దారితీయడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. ఇంకో ముఖ్యంగా చెప్పాలంటే రాష్ట్రంలో గొడవలు జరగ జరిగే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నట్లు ఇంటెలిజెన్స్ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. చాలా జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా గొడవలకు పోతే కనుక మీరే లాస్ అవడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. అది ఏ పార్టీ నుంచైనా సరే అడ్డగోలుగా వెళ్ళకండి. వెళ్ళిన తర్వాత కేసులు అయిన తర్వాత కోర్టుల చుట్టూ తిరగాల్సింది మనమే, ఇబ్బందులు క్రియేట్ అవుతాయి అనే విషయాన్ని మర్చిపోవద్దు. మరి ముఖ్యంగా ఓటమి నుంచి వచ్చేటటువంటి కోపం వేరేలా ఉంటుంది, గెలుపు నుంచి వచ్చేటటువంటి ఆవేశం ఒకలా ఉంటుంది. ఆ విషయాన్ని మీరు మర్చిపోతే మాత్రం అనేక రకాల ఇబ్బందులు పడతారు. మళ్ళీ చెప్తున్నా, ప్రభుత్వంలో ఏ ఎవరు వచ్చినా సరే, ఏ గవర్నమెంట్ వచ్చినా సరే వాళ్ళ అభిమానుల్లో వాళ్ళ కార్యకర్తల్ని అట్లీస్ట్ కొంతమేర కొంత కాపాడుకోగలుగుతారు. బట్ ప్రతిపక్షంలోకి పార్టీ పోతే మాత్రం వాళ్ళని వాళ్ళే కాపాడుకోలేరు, క్యాడర్ని అస్సలు కాపాడలేరు కాపాడుకోలేరు అనే విషయాన్ని మాత్రం కొంతమంది క్యాడర్ మర్చిపోవద్దు. మరి ముఖ్యంగా మాచర్ల లాంటి ప్రాంతంలో రెండు పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు మామూలు కొట్టుకోవట్లేదు, తలకాయలు పగులుతున్నటువంటి పరిస్థితి. రేపటి రోజున రిజల్ట్ రోజున అది ఇంకా ఎక్కువ అయ్యేటట్టు కనపడుతుంది. సో ఎందుకంటే కొంతమందికి ఓటమి భయాలు ఉంటాయి, కొంతమందికి గెలుపు ఆవేశాలు ఉంటాయి, లేకపోతే ఇంతకాలం అణుచుకున్నటువంటి ఆవేశం ఉంటుంది. అవన్నీ కూడా బయటకు వస్తే కనుక చాలా ఇబ్బందులు అవుతాయి. ఆ విషయాన్ని ప్రతి పార్టీ కార్యకర్త కూడా గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఇబ్బంది అయితే మాత్రం వెనక్కి తిరిగి చూసుకోవడానికి ఏమి ఉండవు. మీ పిల్లలు మీరే జైల్లో మగ్గాల్సి వస్తుంది. ఏ నాయకుడు కూడా మీ వెనకాల తిరగడానికి రాడు అనే అనే విధానాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. అల్టిమేట్గా చెప్పేది అయితే ఒకటే, చాలామంది నాయకుల్లో మార్పు అయితే స్పష్టంగా కనిపిస్తుంది, ఎనలిస్టుల్లో మార్పు స్పష్టంగా కనిపిస్తుంది, టీవీ ఛానల్లో మార్పులు స్పష్టంగా కనిపిస్తున్నాయి, అదేవిధంగా సర్వే సంస్థలు ఇస్తున్నటువంటి సర్వేల రిపోర్ట్లు కూడా స్పష్టంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఆగ్రహావేశాలకు లోనవ్వద్దు, చాలా చాలా జాగ్రత్తగా ఉండండి ఈ కౌంటింగ్ టైంలో.